Hi viewers, కాగల కార్యం గంధర్వులే నెరవేర్చినట్లు అని చెప్పేసి పెద్దలు ఒక మాట చెప్తూ ఉంటారు. మనం ఏదైనా ఒక పని చేద్దామని అనుకుంటూ ఉంటామో, అనుకోకుండా గంధర్వుల వల్ల మనకు కనిపించరు. కానీ మనం గట్టిగా అనుకుంటే పంచభూతాలు కూడా మనకు సాయం అందిస్తాయని దాని మీనింగ్ అన్నట్టు. అరే ఇదే కదా నేను చేద్దామనుకుంది, ఓ ఆల్రెడీ జరిగిందా, అరే నేను వెతుకుతున్న మనిషి ఇతనే రా దొరికాడే, అరే నేను వెతుకుతున్న మనిషి వస్తువు ఇదే కనపడిందే, ఇలా అన్నట్టు. అలాగే ఫిదా మూవీలో సాయి పల్లవి చెప్తుంది, గట్టిగా అనుకో అవుతాదిలే అంటది. That's true. ఇప్పుడు ఈ మాట ఎందుకంటున్నానంటే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు గెలవాలి. ఆయన గెలక గెలవకపోతే ఇక ఏపీ అభివృద్ధిని చూడలేము, అసలు ఇంక ఏపీ అంటే ఎలా ఉంటుందో కూడా ఊహించలేము, బీహార్ కన్నా ఘోరంగా తయారయ్యేలా ఉంది అని పాపం చాలామంది బాధపడుతూ సోషల్ మీడియా పోస్టులు పెడతా ఉన్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో ఆయన గెలవాలి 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 అంత దృఢంగా కోరుకుంటా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసిన వాళ్ళు సైతం అయ్యో తప్పు చేశాము, ఈసారి మరలా ఎట్టి పరిస్థితుల్లో జగన్ సైడ్ చూసే ఛాన్సే లేదు, మేము చంద్రబాబుకే ఓట్లు వేస్తాము, ఆయనే రావాలయ్యా అన్నట్టుగా ఉన్నారు. ఈవెన్ జనసేన అభిమానులు సైతం జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. సో పాయింట్ ఏంటంటే ఇప్పుడు చంద్రబాబుని ఎందుకు గెలిపించాలని కోరుకుంటా ఉన్నారు? అభివృద్ధి, ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్, భవిష్యత్తును ముందుగానే ఊహించి ఆ రకంగా డెవలప్ చేస్తాడు, విత్తనాలు నాటుతాడు. ఆయన ఉంటే చక్కగా సంరక్షిస్తూ విత్తనం మొక్క, మొక్క కాస్త చెట్టు, చెట్టు కాస్త వృక్షం, ఇంక తిరుగులేదన్నట్టు. అలాగే ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమరావతి అనే ఒక విత్తనాన్ని నాటాడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మూడు చోట్ల అన్నట్టు, ఉత్తరాంధ్ర, అటు రాయలసీమ, ఈ మిడిల్లో ఉన్నటువంటి గుంటూరు కృష్ణా జిల్లాలకు సంబంధించి కూడా, గుంటూరు కృష్ణా జిల్లాలకు సంబంధించి ఏమో రాజధాని అన్నట్టు, ఈ రాయలసీమలో వచ్చేసి ఎన్నో ఫ్యాక్టరీస్ కంపెనీస్ అన్నట్టు, ఇటు ఉత్తరాంధ్రకు వచ్చేసరికి ఫార్మా, సాఫ్ట్వేర్ అండ్ ఈ సీ పోర్ట్లు ఉన్నాయి కదా లైక్ అవన్నీ, ఇలా పక్క ప్లానింగ్ అంతా డెవలప్ చేసుకుంటా పోయి ఉన్నాడు. అప్పుడే ఎప్పుడైన విధంగా వైజాగ్కి రేట్లు విపరీతంగా పెరగటం మొదలెట్టినాయి. ఎటు చూసుకుంటే అమరావతి కూడా ఆ రేంజ్లోనే ఉంది. రాయలసీమలో ఫ్యాక్టరీలు వచ్చేసి లైక్ అవి కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. బట్ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చాడో అసలు మొత్తం ఇంకా విధ్వంసం అన్నట్టే అన్నట్టు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు. అరే పనులు జరుగుతున్నవి సైతం అర్ధాంతరంగా ఆపేశారు.
దాంతో జనాలు పాపం అసలు నిజంగా ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఏవైతే సంక్షేమ పథకాల రూపేనా అదే పరమాన్నం అనుకునేదాకా వచ్చినారు. గతంలో చంద్రబాబు ఉన్న సమయంలో ప్రభుత్వం సంక్షేమ పథకాల ద్వారా ఇచ్చే డబ్బుతో పాటు సొసైటీలో చక్కగా ఆంధ్రప్రదేశ్లో ఆ పని ఈ పని ఏవటి ఉంటూనే ఉన్నాయి, వ్యాపారాలు చక్కగా బ్రహ్మాండంగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. బట్ ఇప్పుడు అలా లేదు. తలసరి ఆదాయం చూసుకుంటే సరే భయంకరంగా పడిపోయాయి, రాష్ట్ర ఆదాయం చూసుకుంటే సరే భయంకరంగా పడిపోయాయి. ఇటువంటి మూమెంట్లో తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు పదే పదే ఎగతాళి చేసేది ఏంటి? ఏపీలో అభివృద్ధి లేదు, ఏపీలో పనులు లేవు, ఏడకు వచ్చేసేయండి. ఏపీలో ఉన్నోళ్ళు ఏం చేస్తారో చూస్తూనే ఉన్నారుగా, సరైన రోడ్లు లేవు, కరెంట్ లేదు, అది నానా రకాలుగా అంటూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో చంద్రబాబు గారి యొక్క వాల్యూ తెలియాలి అంటే వీళ్ళ నోటి నుంచి అటువంటి మాట దాన్ని వచ్చిందని చెప్పేసి అంత ఎదురు చూస్తున్నారు. వచ్చింది మన కేసీఆర్ గారే తెలంగాణ ముఖ్యమంత్రి. గతంలో రాష్ట్రం విడిపోతే తెలంగాణ చీకట్లో ఉండిద్ది, వీరికి పాలించడం రాదు, ఈ రంగారెడ్డి హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా అసలు రియల్ ఎస్టేట్ పడిపోయింది, భూములకు రేట్లు ఉండవు, అద్దెనిదని అన్నారు. కానీ ఈరోజు సాక్షాత్తు చంద్రబాబు గారే చెప్పారు ఏమని, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ఎకరం అమ్ముకొని తెలంగాణలో ఒక పది ఎకరాలు కొనుక్కునే పరిస్థితి ఉండేది. ఈరోజు తెలంగాణలో ఒక ఎకరం అమ్ముకొని ఆంధ్రాలో యాభై ఎకరాలు కొనే పరిస్థితి వచ్చింది. జగన్ వచ్చిన తర్వాత అంత దారుణంగా ఏపీ పడిపోయింది, మార్కెట్ పడిపోయింది, భూముల రేట్లు పడిపోయినాయి. బట్ తెలంగాణ మాత్రం డెవలప్మెంట్లో దూసుకెళ్ళిపోతుందని చెప్పేసి చంద్రబాబు చెప్పారయ్యా అని చెప్పేసి కేసీఆర్ అన్నాడు. ఆయన ఒప్పుకున్నాడు అని చెప్పేసి. ఇక అప్పుడు రేవంత్ రెడ్డి వచ్చారు. అవునా, చంద్రబాబు ఇంకో మాట కూడా చెప్పుంటాడే, వినపడలేదా మీకు? నా హయాంలోనే తెలంగాణ డెవలప్ అయింది, నా హయాంలోనే సైరాబాద్ అనేది నిర్మాణం జరిగింది, నా హయాంలోనే మల్టీనేషనల్ కంపెనీస్ హైదరాబాద్కి వచ్చున్నాయి. ఈరోజు తెలంగాణకి కామధేనువులుగా ఈ హైదరాబాద్ ఉంది అంటే దానికి కారణం నేను ఆయన చెప్పాడు కదా. మరి అది కూడా ఒప్పుకుంటావు కేసీఆర్? మరి ఒప్పుకో అది కూడా. నీ పాలన వల్ల కాదయ్యా, చంద్రబాబు పరిపాలన వల్ల, ఆయన యొక్క ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ వల్ల, ముందు చూపు వల్ల ఇదంతా జరిగింది. ఏపీలో కూడా అంతే ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? రెండు వేల నాలుగులో వాళ్ళ నాన్న ఎలాగైతే చంద్రబాబువి క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాడో అలా చేయకుండా ఎక్కడ ఎక్కడ ఎక్కడెక్కడ ఆపేశాడు. దానివల్ల ఆ రోజు అట్లా ఉంది, ఆ ప ఏపీ అలా ఉందని చెప్పేసి వీళ్ళు అంటూ ఉన్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో బీఆర్ఎస్ సైడ్ నుంచి ఇవ్వాల్సింది ఇచ్చున్నారు కాంప్లిమెంటరీ రిమైనింగ్ అవన్నీ, అన్న చంద్రబాబు ఇదంతా అని చెప్పేసి అందరికి అర్థమవుతూ ఉంది. ఇక ఇప్పుడు వైసీపీలు ఊరుకోరు. అందులో మన గుడ్డు పెట్టింది గుడ్డు ఇంకా పొదగలేదని చెప్పినటువంటి మంత్రి ఎవరైనా గుడివాడ అమర్నాథ్, రైట్, ఆయన వచ్చి ఏమన్నారు ఏంటి, హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టుపక్కల, నాట్ హైదరాబాద్, తెలంగాణ ఒక ఎకరం అమ్మితే ఆంధ్రాలో యాభై ఎకరాలు కొంటారా? వైజాగ్లో ఒక ఎకరం అమ్మితే తెలంగాణలో వంద నూట యాభై ఎకరాలు కొనొచ్చు. హైదరాబాద్లో అంటారా మూడు ఎకరాలు కొనొచ్చు. అది మా వైజాగ్ అని అంటున్నాడు ఈయన. ఎందుకు ఆ రకంగా చెప్తున్నాడు ఏంటయ్యా అంటే ఓపెన్ అయిపోయాడు. మీరు అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి ఏదైతే హడావుడి చేస్తూ ఉన్నారో హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కలే. ఇక తెలంగాణ అంతా ఎట్లా ఉందో తెలుసుగా, ఎబ్బే ఏ మాత్రం డెవలప్మెంట్ లేదు, అలాగే ఉంది. మీరు డెవలప్ చేసింది తెలంగాణ అంతా అనుకుంటున్నారు, అలా ఏం చేయలే మీరు, మా తెలుసు అది. ఇప్పుడు వైజాగ్లో మేము కనుక ఒక ఎకరం అమ్మి ఆ డబ్బులు తీసుకొస్తే తెలంగాణలో వంద నూట యాభై ఎకరాలు కొనుక్కోవచ్చు. అంత వెనుకబడిన ప్రాంతాలు తెలంగాణలో చాలా ఉన్నాయి అన్నారు. నిజమే చెప్పున్నాడు. తర్వాత ఈ వైజాగ్లో ఒక ఎకరం అమ్మితే అచ్యుతాపురం రిమైనింగ్ కొన్ని చోట్ల హైదరాబాద్ అవుట్స్కట్స్లో మూడు ఎకరాలు కొనొచ్చు అన్నాడు. అంటే అంత భారీ రేటు వైజాగ్లో ఎలా పలికే ఒకసారి మీరు ఆలోచించండి. చంద్రబాబు హయాంలో ఫార్మా రిలేటెడ్ కావచ్చు, ఏవియేషన్ రిలేటెడ్ కావచ్చు, లేదన్నప్పుడు ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ రిలేటెడ్ కావచ్చు, ఇంకా మరికొన్ని పరిశ్రమల పరంగా చూసుకుంటూ ఉన్నా సరే ఆయన ఏదైతే డెవలప్ చేశాడో హుదూదు తుఫాన్ వచ్చి అల్లా కల్లోలం అయిపోతే వైజాగ్ని అక్కడే ఉండి మూడే మూడు రోజులు అంతా సెట్ చేశాడు. అండ్ వైజాగ్ ప్రజలు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, వాళ్ళంతా కూడా బంగారం అసలు వాళ్ళైతే. సో వాళ్ళంతా దగ్గరుండి ప్రభుత్వంతో కలగలిపి బ్రహ్మాండంగా డెవలప్ చేసుకున్నారు. దాంతో రేంజ్కి వెళ్ళిపోయింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇదిగో వైజాగ్లో చేసిన డెవలప్మెంట్ ఇది అని చెప్పడానికి ఏమీలా ఆ రుషికొండ బోడిగుండు చేయటం తప్ప ఆ మిగతా చోట్ల మైనింగ్లని భూ కబ్జాలని అవని ఇవని చేశారా బాబు అని చెప్పి సిటీలో వార్తలు రావటం, టీడీపీలో వచ్చేవటం తప్ప ఇంకేమీ లేవు అక్కడ. సో కొత్త డెవలప్మెంట్ ఏమీ లేదు. అంటే ఆ వైజాగ్ రిలేటెడ్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో అది కూడా చంద్రబాబు హయాంలోనే జరిగింది. సో ఇప్పుడు జనాలకు అర్థం కావాల్సింది ఏంటిది, గతంలో వైజాగ్ ఏమి ఆంధ్రప్రదేశ్ రాజధాని కాదే, మరి అంత బాగా ఎలా డెవలప్ చెందింది? ఈరోజు హైదరాబాద్కి పోటీ అంటే వైజాగ్ అన్నట్టుగా వీళ్ళు ఎందుకు చెప్తున్నారు? రాజధాని కాకుండా ఎలా చెప్తున్నారు? డెవలప్మెంట్ అంటే రాజధాని కాదు, కంపెనీలు, ఎంప్లాయ్మెంట్ ఇటువంటివి. ఆంధ్రప్రదేశ్కి మిడిల్లో ఉంది, ఒక రాజధాని ప్రాంతానికి నీటి వనరులు పుష్కలంగా ఉంటే బ్రహ్మాండంగా ఉండిద్ది అన్న వేలో కొత్త రాజధాని కట్టుకుంటున్నాం కాబట్టి భారతదేశంలో నెంబర్ వన్ రాజధానిగా ఉండాలని చెప్పేసి మాస్టర్ ప్రణాళికతో ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములు సేకరించి ఇదిగో ఈ రకంగా చేస్తే చివరికి ఏం చేశారంటే జనాలు మొత్తం చూస్తున్నారు. అండ్ మీరు కూడా గమనించండి అన్న వేళ కొంతమంది బయట వ్యా అంటారు జర్నలిస్టులు కావచ్చు, రిమైనింగ్ వాళ్ళు మొత్తం బయటకు చెప్తా ఉన్నారు. సో నేను కూడా ఏదో చెప్తాను ఈ వీడియో ద్వారా.
వైసీపీ వాళ్ళు చెప్పినా అటు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినా సరే ఒకే ఒక పాయింట్, చంద్రబాబు అంటే అభివృద్ధి, చంద్రబాబు అంటే ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్, చంద్రబాబు అంటే ముందు చూపు, చంద్రబాబు అంటే అడ్మినిస్ట్రేషన్. అవునా కాదా? నేను చెప్పినటువంటి ఈ వీడియోలో ఒక్క పాయింట్ అని అబద్ధం ఉందేమో కింద మీరే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆయన మూడు రాజధానులు ఇటువంటి పిచ్చి పిచ్చి ఏం చేయకుండా ఒకచోట రాజధాని, బట్ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందిద్ది అన్న వేళ అడుగులు వేసుకుంటా పోయి ఉన్నాడు. బట్ ఇప్పుడు వీళ్ళు వచ్చే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మూడు రాజధానులు అని చెప్పేసి ఏదో చేసి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంచేసి ఏదో చేస్తూ ఉన్నారు. ఇది చూసి బీఆర్ఎస్లో మొన్నటిదాకా నవ్వారు. ఇప్పుడు వచ్చేసి తెలిసి తెలియకుండా వాళ్ళు కూడా ఇదంతా చంద్రబాబు ఘనత అని చెప్పేసి ఒప్పేసుకున్నారు. వైసీపీ సైతం చెప్పేసుకున్నారు, అక్కడైనా చంద్రబాబు ఎక్కడ కూడా డెవలప్ చేశాడు చూడని చెప్పేసి ఇది చెప్పేశారు. సో అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా చంద్రబాబు యొక్క డెవలప్మెంట్ కనిపిస్తుంది, ఆయన యొక్క ఫ్యూచర్ ఫోర్కాస్ట్ కనిపిస్తుంది, ఆయన యొక్క ముందు చూపు మాత్రమే కనిపిస్తూ ఉంది. అంతకు మించిన ముందు చూపునటువంటి నాయకుడు నాకు తెలిసి భారతదేశంలో ఇప్పుడు ఉన్న వాళ్ళలో చంద్రబాబు సరిపడా ఆయన దరిదాపులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు, రారు. ఒకవేళ వస్తే సూపర్బ్.